Hello everyone, welcome back to my channel. ఈ వీడియో కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇవాళ మనము బెంగళూరు నుండి అప్రాక్సిమేట్గా వన్ ఫార్టీ కిలోమీటర్స్ ట్రావెల్ చేసి శ్రావణ బెల్గోలాకి వెళ్తున్నాము. మీకు తెలుసా, శ్రావణ బెల్గోలా ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన ఒకే రాతితో చేసిన విగ్రహాన్ని కలిగిన ప్రదేశం. ఇప్పుడు మనము అది చూడడానికి వింధ్యగిరి మహాద్వార్ దగ్గర ఉన్నాం. ఈ విగ్రహానికి చేరుకోవడానికి దాదాపు ఒక సిక్స్ ఫిఫ్టీ స్టెప్స్ ఎక్కాల్సి వస్తుంది. అందులో స్లిప్పర్స్ అలో చేయరు కాబట్టి మనం సాక్సెస్ అండ్ వాటర్ లాంటివి క్యారీ చేస్తే బెటర్. మేము మా బ్యూటిఫుల్ అండ్ క్యూటీ పై హీరాద్య పాప స్మైల్తో స్టెప్స్ ఎక్కడం స్టార్ట్ చేసాం. వింధ్యగిరి అనేది ఒక పెద్ద రాతి కొండ. ఇది నేల నుండి వన్ థర్టీ త్రీ మీటర్ల ఎత్తులో సముద్ర మట్టానికి వెయ్యిన్ని రెండు మీటర్లలో ఉంది. అరవై సెకండ్లలో అన్నిటిని వివరించలేం కాబట్టి మనం ఇది ఒక సిరీస్గా విడుదల చేయబోతున్నాం. తదుపరి షార్ట్ వరకు మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేసుకోండి.